హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో బయట కొనే పని లేకుండా చాలా సింపుల్గా ఇంట్లోనే పిజ్జాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తా అండి. ఇలా నేను చూపించినట్టుగా ఒకసారి పిజ్జాని ఇంట్లో తప్పకుండా ట్రై చేసి పిల్లలకి చేసి ఇవ్వండి, వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ చికెన్ పిజ్జాని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో one to two tablespoon వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత నేను ఇక్కడ ముందుగా ఒక పావు కేజీ వరకు చికెన్ ముక్కల్ని ఇలా చిన్నగా కట్ చేసి దీంట్లో ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలిపి తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు ఆయిల్లో వేసి ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇవి ఉడికే వరకు అలాగే బాగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఇక నాకు ఒక పది నిమిషాల టైం వరకు చికెన్ బాగా వేగిపోయిందండి. ఇప్పుడు దీన్ని స్టవ్ పై నుండి తీసి పక్కన పెట్టుకొని ఉండనివ్వాలి. ఇక నేను pizza బేస్ని రెండు తీసుకున్నానండి. ఇవి ఆన్లైన్లో కానీ సూపర్ మార్కెట్లో కానీ అవైలబుల్లో ఉంటాయి. వీటిని తీసుకొచ్చి అప్పటికప్పుడే మనం pizza చేసుకోవచ్చు. ఇక నేను pizza సాస్ని తీసుకున్నానండి. pizza సాస్ మీ దగ్గర అవైలబుల్లో లేకుంటే కొంచెం మయోనీస్ అలాగే టమాటా కెచప్ వేసుకొని కూడా చేసుకోవచ్చు. దీన్ని one to two tablespoon వరకు వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న చికెన్ పీసెస్ని ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి. మీకు ఎన్ని వీలైతే అన్నీ ఇలా పెట్టుకొని దీంట్లోనే చీజ్ని టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. మీరు మోజరెల్లా చీజ్ కానీ అమూల్ చీజ్ కానీ వేసుకుంటే బాగుంటుందండి. ఇక నేను చిన్నగా కట్ చేసిన క్యాప్సికమ్ ముక్కలు అలాగే టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కార్న్స్ వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏవి అవైలబుల్లో ఉంటే అవి వేసుకొని చేసుకోవచ్చు. ఇందులో మనకి చీజ్ ఎక్కువగా ఉంటే pizza టేస్ట్ అంత బాగుంటుందండి. ఇప్పుడు దీనిపై నుండి కొద్దిగా స్వీట్ కార్న్ కూడా వేసుకోవాలి. ఇలాగే వెజిటేబుల్ pizza కూడా చేసుకోవచ్చు అండి. చికెన్కి బదులుగా క్యాప్సికమ్, టమాటా, ఉల్లిపాయ ముక్కలు, పన్నీర్ వేసి వెజిటేబుల్ పిజ్జాను కూడా చేసుకోవచ్చు. మళ్ళీ దీనిపై నుండి టూ టేబుల్ స్పూన్ వరకు మరి కొద్దిగా చీజ్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం చిల్లీ ఫ్లేక్స్ని వేసుకోవాలి. అలాగే ఓరిగానోని వేసుకోవాలండి. ఇది వేసుకోవడం వల్ల పిజ్జాకి చాలా మంచి టేస్ట్ వస్తుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుందండి. ఆన్లైన్లో కానీ సూపర్ మార్కెట్లో కానీ అవైలబుల్లో ఉంటాయి. దీనిపై నుండి కొద్దిగా సాల్ట్ని వేసుకోవాలి. మీకు చీజ్ ఎక్కువ కావాలనుకున్న వారు మరి కొద్దిగా ఎక్కువ వేసుకొని చేసుకోండి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద దీంట్లో నేను కొద్దిగా సాల్ట్ వేసానండి. అలాగే లేకపోతే ఇసుక కూడా వేసుకొని ప్రీ హీట్ చేసుకొని పెట్టుకోవాలి.
ఇప్పుడు మనం ముందుగా పెట్టుకున్న pizza ని దీంట్లోకి పెట్టుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ వరకు బేక్ చేయాలి. ఇక నేను ఇన్స్టెంట్ pizza బేస్ని తీసుకున్నాను కాబట్టి ఒక టెన్ మినిట్స్ వరకు టైం పడుతుందండి, అంతే, తొందరగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ తర్వాత చూడండి ఎంత బాగా బేక్ అయిందో. ఇప్పుడు దీన్ని తీసి వేడిగా ఉన్నప్పుడే కట్ చేసుకొని తీసుకోవాలి. ఈ pizza బేస్ అనేది అడుగున క్రిస్పీగా పైన సాఫ్ట్గా ఉంటే అది పర్ఫెక్ట్గా బేక్ అయినట్టండి. ఇప్పుడు దీన్ని కట్టర్తో కానీ నైఫ్తో కానీ మనం కట్ చేసుకొని తీసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఇలా నేను చూపించినట్టుగా pizza ని చేసి ఇంట్లో వాళ్ళందరికీ సర్వ్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.